అలాంటిదో ఈరోజు ఈ యొక్క శతకోటి కుంకుమార్చన కూడా మరి సమస్త లోకాలన్నీ కూడా ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా, ఏ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు లేకుండా, ఏ రకమైనటువంటి విష జ్వరాలు లేకుండా, ఏ రకమైనటువంటి సమస్యలు లేకుండా మంచి వర్షాలతో, పాడి పంటలతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, సమస్త ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని మరి శ్రీ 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 అభిషేక్ బ్రహ్మచారి గారి యొక్క సారథ్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం మనందరం రావడం మన అదృష్టం. మనకందరికీ తెలుసు, ఇటీవల పహల్గాంలో జరిగినటువంటి సంఘటన సందర్భంగా మన మీద దాడులు జరిగితే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాదులు మన ప్రభుత్వం, మన దేశం ఆపరేషన్ సింధూర్ పేరు మీద మనమైతే అర్చన చేస్తున్నామో అమ్మవారికి, అదే సింధూరు మనము నుదుట ధరించుకుంటాం హిందువులందరూ కూడా.
నేను ఎలాగొస్తాను? నేను ఎలాగొస్తాను? తీయాలి. తర్వాత
అటువంటి సింధూరాన్ని మరి దృష్టిలో పెట్టుకొని ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం ఏ రకంగా విజయవంతమైందో అదంతా కూడా అమ్మవారి యొక్క ఆశీస్సుల కారణంగానే, అమ్మవారి యొక్క శక్తి కారణంగానే మన సైనికులు వీరోచితంగా పోరాడి పాకిస్తాను.
నేను ఎలాగొస్తాను? నేను ఎట్లా వస్తాను?